గత సంవత్సరము డిసెంబర్ 7వ తేదీన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో 7వ తేదీ నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంకొక వారం రోజులైతే ఒక సంవత్సరం పూర్తి కానున్నది. ఎన్నికలకు ముందు అనేక రకాల హామీలు, డిక్లరేషన్సు, గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఏదైనా ముఖ్యమంత్రి గారిని సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా గతంలో కేసీఆర్ ఎక్కడెక్కడైతే దాడులు చేసేవాడో ఈయన కూడా అదే అలవాటు వచ్చింది. సమస్య మీద మాట్లాడేటువంటి ధైర్యం లేదు, సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేకుండా అటువంటి వాళ్ళే వ్యక్తిగతంగా దాడులు చేస్తారు. ఈ ముఖ్యమంత్రి గారు కూడా అదే అలవాటైంది. కేసీఆర్ అలవాటే ఈ ముఖ్యమంత్రి గారికి వచ్చింది. మూసి మీద మాట్లాడితే, ఆందోళన చేస్తే ఆయన గుజరాత్ గులాం అని మాట్లాడతారు. ఈ రకంగా సంవత్సరంలో మీరు ఏం చేశారో ప్రజలకు వివరించండి. ఏం హామీలు ఇచ్చారు? మేము 7వ తేదీ అధికారంలోకి వస్తాను, 7వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తాను, 9వ తేదీ సోనియా గాంధీ రోజు జన్మదినం రోజు రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి రెండే రోజులలో హామీ ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ జన్మదినం రోజు పెన్షన్లు పెంచే విధంగా 2000 పెన్షన్, 4000 పెన్షన్ 4000గా పెంచి సంతకం పెడతానని హామీ ఇచ్చాడు. ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి, స్పీచ్లు, వీడియోలు ఉన్నాయి. ఆ రకంగా 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తాము. సంవత్సరం లోపల 66 సైడ్ గ్యారెంటీలు, సుమారు 400 పైచీలకు సబ్ గ్యారెంటీలు, అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే రైతాంగానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, మహిళలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, విద్యార్థి రంగానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయకుండా మేము విజయోత్సవాలు నిర్వహిస్తామనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది.